అనంతపురం జిల్లాలో నలుగురు మహిళలు పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేలుగా. ఓసారి చూద్దాం. పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డి, రఘునాథ్ రెడ్డి కోడలు, మాజీ మంత్రి తెలుగుదేశంలో ఉన్నారు కదా, ఆయన కోడలు పల్లె సింధూరారెడ్డి పోటీ చేస్తున్నారు. ఈ పోటీగా వైఎస్ఆర్ నుంచి శ్రీధర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. తరువాత రాప్తాడు పరిటాల సునీత, రాప్తాడు మాజీ మంత్రి చేసింది కదా, ఆమె మళ్ళీ తిరిగి రాప్తాడు నుంచి ఈసారి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తర్వాత సింగనమల ఈ అసెంబ్లీ నుంచి బండారు శ్రావణి గతంలో పోటీ చేసి ఆమె ఓడిపోయారు. తిరిగి మళ్ళీ పోటీ చేస్తున్నారు తెలుగుదేశం అభ్యర్థినిగా. తర్వాత కె సవిత పెనుగొండ, పెనుగొండ నుంచి కె సవిత పోటీ చేస్తున్నారు. ఈ పెనుగొండలో ప్రస్తుత మంత్రి ఉషశ్రీ చరణం సవిత మీద వైఎస్ఆర్సీపీ తరపు పోటీ చేస్తున్నారు. ఈ విధంగా అనంతపురం ఫ్రాక్షన్ గడ్డ మీద మహిళా మనులు పోటీ చేస్తున్నారు. చూస్తానికి ఫ్రాక్షన్ గడ్డనే అంటారు కానీ వీరి మహిళా మనులు పోటీ చేయడానికి ధైర్యంగా పోటీ చేయడం గొప్పగా చెప్పుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే పురుషులే ఇక్కడ ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు తట్టుకునే స్థితిలో ఉంటే మహిళలు ముందుకొచ్చి మేము పోటీ చేస్తామని పోటీ చేయటం చాలా గొప్పగా ఉంది. నలుగురు చదువుకున్న విద్యావంతులే. పల్లె సింధూరారెడ్డి మాజీ మంత్రి రఘునాథ్ రెడ్డి కోడలు, పరిటాల సునీత పరిటాల రవీంద్ర భార్య, ఆమె మాజీ మంత్రిగా కూడా చేసింది. ఈ విధంగా తెలుగుదేశంలో మంచి పేరుంది. బండారు శ్రావణి కూడా మంచి లీడర్గా ఎదిగింది, ఈసారి గెలవచ్చని చెప్తున్నారు. అయితే పెనుగొండలో మాత్రం ఉషశ్రీ చరణం గట్టి పోటీ ఇస్తున్నారు కాబట్టి అది టఫ్ ఫైట్గా ఉండొచ్చు. ఏదైనా సరే పరిటాల సునీత ఈసారి రాప్తాడు నుంచి భారీ మెజార్టీతో గెలుస్తుందని చెప్తున్నారు. పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డి పోటీ చేస్తున్నారు కదా, ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఇస్తున్నారు. ఏదైనా సరే ఆ నలుగురు మహిళలు తెలుగుదేశం రాష్ట్రంలో అధికారం వచ్చినట్లయితే నలుగురులో ఎవరు గెలిచినా సరే ఖచ్చితంగా మంత్రి అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పరిటాల సునీతకి మంత్రి అయ్యే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినట్లయితే. ఈ విధంగా పల్లె సింధూరారెడ్డి, పరిటాల సునీత, బండారు శ్రావణి, కె సవిత ఈ విధంగా నలుగురు ఫ్రాక్షన్ గడ్డ మీద అనంతపురంలో పోటీ చేస్తూ పురుషులకి ధీటుగా నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్లుగా రాజకీయాల్లో పాల్గొన్నారు. ఈ నలుగురు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ ఇక్కడ పురుషుల కంటే స్త్రీలు కూడా ఓటింగ్ బాగా వేసినట్లుగా తెలుస్తుంది. చూద్దాం ఫలితాల తర్వాత ఈ నలుగురిలో ఎవరు విన్నింగ్లో ఉంటారు ఏంటనేది 4వ తారీఖు మనకు పూర్తిగా తెలుస్తుంది.